తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు ఈ ముగ్గురికి మీ అనుభవంతో మీరిచ్చే సలహా, సూచన ఏంటి?
తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను నేను కోరేది ఏంటంటే, ఒక్కోసారి కొన్ని ఘటనలు వింటుంటే చాలా బాధేస్తుంది. నేను ఎంత ప్రేమిస్తా నా బిడ్డనంటే, నా బిడ్డ లేకపోతే నేను చస్తా, ఏం కావాలంటే అది చేసి పెడతా అంటాడు. పొరపాటున ఆ బిడ్డ ఎవరినన్నా ప్రేమిస్తే చాలు, ప్రేమించిన చంపుతా, బిడ్డనన్నా చంపుతా, లేదా ఇద్దరిని చంపుతా. ఏమైంది నీ ప్రేమ? నేను ఎంత ఖర్చు చేస్తున్నంటే ఈ పిల్లల కోసము కూలి చేసి నాలు చేసి లక్షల రూపాయలు పెట్టి నేను చదివిస్తున్నా. వాళ్ళ ప్రేమను వదులుకొని వాళ్ళని తీసుకొని పోయి కార్పొరేట్ హాస్టల్ వేసిన, చాలా దూరం వేసిన, మంచి ఏసీ క్లాస్ రూమ్లలో చదివిస్తాను. వాడు ఫెయిల్ అయితే ఇక బెల్ట్ తీసుకొని వాని సంగతి చూస్తా. ఫెయిల్ అయితే నీ తోలు వదులుస్తా బిడ్డ. ఏమైంది నీ ప్రేమ? ఎటుపోతుంది? ఇది కాదు పిల్లల మీద చూపించే ప్రేమ. అందుకని సమాజంలో మంచి పౌరులుగా, మంచి విద్యార్థులుగా ఎలా ఉండాలో నేర్పండి. అది క్రమశిక్షణ. సర్టిఫికెట్ క్రమశిక్షణ కాదు.
కాదు.
అలా నేర్పటానికి ఇంతకు ముందే నేను చెప్పినట్టుగా ఒక 4-5 పద్ధతుల్ని మీరు చూడొచ్చు. ఒకటి, మనం కనుక చూస్తే ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేయండి పిల్లలకు.
ఓకే,
గోల్స్ అంటారు వీటిని. ఏంటి గోలు? గోలు దీర్ఘకాలిక గోలు, మాధ్యమిక గోలు, తాత్కాలిక గోలు, తక్షణ గోలు. తక్షణం ఏం చేయాలంటే హోంవర్క్ చేసుకో, ఆ తర్వాత ఆటలాడుకో, లేదా ముందు ఆటలాడుకో, తర్వాత హోంవర్క్ చేసుకో. ఈ రెండిట్లో ఏం చేసుకుంటావు నీ ఇష్టం. ఇది తక్షణ గోలు. ఇప్పుడు గోలు. రేపటి గోలు ఏంటంటే ఇన్ని గంటలకు లేవాలి, ఇట్లా పోవాలి, అట్లనే ఈ తరగతి పాస్ కావాలి, అలాగనే 10th pass కావాలి, ఇంటర్మీడియట్ పాస్ కావాలి. చివరికి నీవు ఏం కావాలనుకుంటున్నావో నీ ఇష్టం. ఏమైతే ఏమైతే దారి చూపించు. గిట్ల పోతే ఐఏఎస్ అవుతావు, గిట్ల పోతే ఐపీఎస్ అవుతావు, గిట్ల పోతే సినిమా యాక్టర్ అవుతావు, గిట్ల పోతే సచిన్ టెండూల్కర్ అవుతావు, గట్ల పోతే డాన్సర్ అవుతావు అని చూపించు. ఎట్ల పోవాలో వాని ఇష్టం, ఎట్ల పోవాలో నువ్వు నడపకు.
వాళ్ళకి వదిలేయాలి,
అందుకని లక్ష్యాన్ని ఏర్పాటు చేయి. ఆ లక్ష్యం చిన్న చిన్న గోల్స్ పెట్టి ఆ చిన్న చిన్న లక్ష్యాలను చేరే విధంగా ఆ పిల్లలకు తోడ్పాటు అందించు. నెంబర్ 1 తల్లిదండ్రులు చేయాల్సింది. అలాగే నెంబర్ 2 వాళ్ళు చేయాల్సినటువంటిది ఏంటంటే సమయ పాలన. ఏ తల్లిదండ్రులు కూడా 11 గంటలకు ముందు పట్టలే, వాడిని మాత్రం 9ంటికే పండు, ఎందుకంటే తెల్లారు 5ంటికి లేవాలి. అదేంటి చలో బంద్ చేసేయండి, 9ంటికి అన్ని బంద్, 8ంటికి తిందాం, పోనీ 9ంటికి తిందాం, 10ంటికి బందాం అనేటోళ్ళు ఎంతమంది లేరు. నీకే సమయ పాలన లేకపోతే ఆకలి అవుతుందమ్మా, పడుకుందామమ్మా, నిద్ర వస్తుందమ్మా, ఆగరా ఈ ఒక్క సీరియల్ కానీ, ఆగరు మీ డాడీ రాని.
పిల్లలకి ఎక్కడి నుంచి వస్తుంది?
ఇక ఆ డాడీల సంగతి, చాలా మంది డాడీల సంగతి అట్లే ఉన్నది. అర్ధరాత్రి 11 అయినా సరే ఏడిపోతారో ఏందో, ఏ పరిస్థితులు వస్తారో తెలియదు. ఆ పరిస్థితులు డాడీని ఏమనంటే కోపం, మమ్మీని ఏమనంటే కోపం. అందుకని సమయ పాలన ముందు మీరు పాటించండి, ఆ తర్వాత మీ పిల్లల్ని పాటించమని చెప్పండి ప్రతి విషయంలో.
అంతే.
అట్లనే ఆత్మ నియంత్రణ, సెల్ఫ్ కంట్రోల్. నీకు చుట్టాల వర్గం పోవాలని ఉంటుంది, ఫంక్షన్లకు పోవాలంటది, మంచి చీరలు, మంచి బట్టలు, లేకపోతే మంచి ఇది ఏదో కొనాలని ఉంటది, లేదా మంచిగా తినాలని ఉంటది. కానీ అబ్బాయికి అన్నిటికంటే ముఖ్యమైన ఒక డ్రెస్ అవసరం ఉంది, ఓ పుస్తకం అవసరం ఉంది, లేదా ఈయన ఈ తిండి తినొద్దు, ఆయన ఆరోగ్యం బాగలేదు, ఈ ఇంట్లో మనం ఏం తెచ్చుకోవద్దు అనేది ఉంటలే. చుట్టం వచ్చిండు, లేకపోతే ఇంకోటి వచ్చింది, నీ మీద నీకు కంట్రోల్ ఉండాలి, సెల్ఫ్ కంట్రోల్ నువ్వు ఉంచుకుంటే అప్పుడు అబ్బాయిలకు చెప్తావు సెల్ఫ్ కంట్రోల్ తో ఉండాలి నాన్న. పిల్లగాడు పిలిచిండు పోతా, నా స్నేహితుడు పిలిచిండు పోతా, వాళ్ళు సినిమా పోతారు నేను పోతా, వాళ్ళు గణేష్ దగ్గర పోతారు నేను పోతా, వాళ్ళు రమేష్ దగ్గర పోతారు నేను పోతా, వాళ్ళంతా ఆడదవుతారు నేను పోయి చదువుతా అని పిల్లగాళ్ళకి సహజంగానే ఉంటది పిల్లలతో పోవటానికి, తప్పు కాదు. కానీ దాన్ని కూడా ఏది ముఖ్యమో చూడు బిడ్డ. ఇప్పుడు పోయి అర్ధరాత్రి దాకా అక్కడ తిరిగి నిమజ్జనం చేసి ఇంటికి వచ్చి రేపు పొద్దున స్కూల్కి పోతావో లేదో చూడు నన్ను అని మెల్లగా నేర్పు. అతని మీద అతన్ని కంట్రోల్ చేసుకుంటున్నట్టు చూడు. అతనికి చెప్పు ఏమని, ఒక్క విషయం తప్పనిసరి చెప్పు, నో చెప్పటం నేర్చుకో బిడ్డ అని. నువ్వు నో చెప్పటం నేర్చుకో, నీ బిడ్డకు నో చెప్పటం నేర్చుకో అని చెప్పు. నో చెప్పడం, నేను రాను రా, సారీ మీరు వెళ్ళండి, నాకు హోంవర్క్ ఉంది, లేదు నేను గ్రౌండ్కి వెళ్ళాలి, లేదు నేను మా డాడీతో వెళ్ళాలి, లేదు నేను పలాని దీనికి వెళ్ళాలి అని చెప్పగలగాలి.
అవును సార్.
అనే విధంగా నువ్వు కూడా అలాగనే చెప్పగలగాలి. నేను కొననిది, నాకు వద్దిది, నేను తిననిది, నేను ఆ ఫంక్షన్ పోనిది. అందుకని లెర్న్ సే టు నో అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం. అట్లాగనే ఆటలు చాలా అవసరం. అసలు ఇవాళ రేపు పిల్లలకు ఆట స్థలాలే లేవు, గ్రౌండ్సే లేవు. కాబట్టి బజార్లు పట్టుకొని ఉరుకుతారు. ఏం చేస్తారు వాళ్ళు? హైదరాబాద్ లాంటి నగరంలోనైతే అపార్ట్మెంట్లనే హై స్కూల్స్ ఉంటున్నాయి, కాలేజీలు ఉంటున్నాయి, డిగ్రీ కాలేజీలు ఉంటున్నాయి. అసలు అది ఆ కాలేజో అపార్ట్మెంటో తెలియనంత పరిస్థితి. ఒకవైపు అపార్ట్మెంట్ నడితే ఒకవైపు లేకపోతే ఒకవైపు గోలగోల నడుస్తాడు, ఇంకోవైపు నడుస్తాడు. పిల్లలకు ఆటల వల్ల మూడు విషయాలు తప్పనిసరి వస్తాయి. ఒకటి, అతనికి మానసిక శారీరక ప్రశాంతత కలుగుతుంది, మనసు చురుకుదనం అవుతుంది, శరీరం చురుకుదనం అవుతుంది. ఎట్లా పాయింట్ తేవాలి, ఎట్లా ఆడాలి, ఎట్లా గెలవాలి, ఎట్లా త్రో చేయాలి, ఎట్లా బ్యాటింగ్ చేయాలి, ఎట్లా రన్నింగ్ చేయాలి, ఎట్లా క్యాచింగ్ చేయాలి, ఏదైనా కావచ్చు కాక అంటే తరపు పెరుగుతుంది. అందుకని మానసిక శారీరక రుగ్మతలన్నిటికీ కూడా ఆటలు జవాబు చెప్తాయి. కాబట్టి అది తప్పనిసరి ఆటలు అనేది అవసరం.
పిల్లలకు అవసరం.
అంతేకాదు, ఆట ఇంకో ముఖ్యమైన విషయాన్ని కూడా నేర్పుతుంది. ఏందో తెలుసా? ఆటలో ఏముంటాయి? గెలుపు ఉంటుంది, రెండు ఉంటాయి కదా.
ఓటమి ఉంటుంది,
అందుకని గెలిచినప్పుడు పొంగిపోకు, ఓడిపోయినప్పుడు కుంగిపోకు.
ఓటమి
గెలుపు ఓటమిని సమానంగా భావించు. ఇవాళ గెలుపు నీది కావచ్చు, ఓటమి వాళ్ళది కావచ్చు. రేపు ఓటమి నీది అవుతుంది, గెలుపు వాళ్ళది అవుతుంది. కాబట్టి స్పోర్ట్స్ స్పిరిట్ తో ఉండు. అందుకని గెలుపు రాగానే ఇంకోటి కావద్దు అనేది కూడా నీకు నేర్పుతుంది.
సంబరపడవద్దు. అవును,
ఓటమిని ఎట్లా తట్టుకోవాలో నేర్పుతుంది. అలాగనే ఆటలు ఇంకో విషయాన్ని కూడా నేర్పుతాయి. ఏం నేర్పుతాయి అంటే మనుషుల మనస్తత్వాన్ని కూడా తెలుపుతుంది. ఆటలో నీ జట్టులోని వాళ్ళ మనస్తత్వం తెలుస్తుంది, అవతల జట్టులోని వాళ్ళ మనస్తత్వం కూడా తెలుస్తుంది.
తెలుస్తుంది.
నీవు అర్థం చేసుకోవటానికి నీకు తెలుస్తుంది. కాబట్టి ఆటలు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. తర్వాత ఇంకో విషయం చివరిగా, మంచి స్నేహితులను ఎంచుకో. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్.
అవును అవును సార్,
మంచి తల్లిదండ్రులు అయితే మంచి కొడుకులు బిడ్డలు అవుతారు. తల్లిదండ్రులకు తాగుబోతు స్నేహితులు ఉంటే వాళ్ళ కొడుకులు చూస్తారు. అట్లనే తల్లులకు ఉండే అటువంటి స్నేహితులను కూడా కొడుకులు చూస్తారు. అట్లనే బయట ఉండే అటువంటి స్నేహితులు కూడా చూస్తారు. వానితో ఎందుకు పోతున్నావురా, చాలా ఇబ్బందికరంగా ఉంటది. కానీ అట్లా ఉండొద్దు. అందుకని మంచి స్నేహితులు ఎంచుకోమని ఆయనకు చెప్పే బదులు మంచి స్నేహితులు నువ్వు ఎంచుకో. ముందు నీ ఇంటికి వచ్చిపోయేటోళ్ళని చూస్తారు, నువ్వు ఎడిగిపోతున్నావో చూస్తారు, నువ్వు వాళ్ళతో ఎట్లుంటారో చూస్తారు, నీతో వాళ్ళు ఎట్లుంటారో చూస్తారు.
అంతే కదా,
కాబట్టి అన్ని పిల్లల మీద నెట్టేసి, నెపమంతా పిల్లల మీద నెట్టేసి మాదేమి లేదనుకునే కంటే, అయితే పిల్లలది ఏమి ఉండదంటే ఉంటది. ఎందుకంటే మేజర్ అయినా కొద్దీ వాని స్వతంత్రత వాని పెరుగుద్ది. తల్లిదండ్రుల కంటే కూడా స్నేహితులు చాలా ముఖ్యమవుతారు, కాదని కాదు. కానీ మంచి స్నేహితులు ఎంచుకోవాలంటే మంచి అంటే ఏంటి, ఎట్లా ఎంచుకోవాలి? మళ్ళీ నేను అదే చెప్పేది, ఎవరైతే క్రమశిక్షణతో ఉంటారో వాళ్ళే మంచి.
క్రమశిక్షణతో ఉంటారు.
క్రమశిక్షణ అంటే ఏం లేదు, ఇంతకు ముందు చెప్పినట్టుగా క్రమశిక్షణ అంటే సమయపాలన, ఆ సంస్థ నియమించినటువంటి విధి విధానాలకు లోబడి పనిచేయటం, బ్రతకటమే క్రమశిక్షణ. అందరిలాగానే ఉండటం, అందరూ మంచి బట్టలు వేసుకొని తిరుగుతా, నేను బట్టలు లేకుండా తిరుగుతానంటే క్రమశిక్షణ కాదు. నేను బదట్లో పోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతానంటే క్రమశిక్షణ కాదు. నా నోటికి వచ్చినట్టు అంటానంటే క్రమశిక్షణ కాదు. సమాజం ఉంది అక్కడ, అది నిన్ను అంగీకరించదు.
అంతే కదా సార్.
కాబట్టి నువ్వేదైతే ఉన్నావో మంచి స్నేహితులు ఎంచుకోవటం అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం. అది ఆ వ్యక్తిలో కానీ ఆ కుటుంబంలో కానీ మార్పులు తెస్తుంది. ఇదమ్మా.
Thank you sir. చాలా చక్కటి విషయాలు మీరు మాతో షేర్ చేసుకున్నారు. చాలా చక్కటి విషయాలు మాతో పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎన్నో తెలియని విషయాలు మనం తెలుసుకున్నాము అని అనిపించింది. చూసారు కదండి, BOJJA BIKSHAMAIAH YouTube ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాల కోసం మీ ముందుకు వస్తుంటాము. Thank you, thank you so much.
Thank you అండి.